అభివృద్ధి పథకా గౌరవ శాసన సభ్యులు మాజీ మంత్రులైనా చూస్తాం అన్ని రాష్ట్రాల్లోని కావచ్చు కావచ్చు పరిశ్రమలు కావచ్చు ముందంగిలో వ్యక్తి కారక ఆమరు ఆయన చెప్పిన సందర్భంగా ఈరోజు మన సిరిసిల్లా పట్టణంలోని కలెక్టర్ విజయం వద్ద పార్టీ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ వాటి అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ జన్మదిన సందర్భంగా పాల్గొనడం జరిగింది మరియు ముఖ్యంగా మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రం అంత గొప్ప మేధావి కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పల్లె పల్లెల గ్రామ గ్రామాలల్ల సిటీలో అన్ని దాల్లో పెద్ద ఎత్తున ఇలా కేటీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషం ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముందంలో ఉంటున్న గొప్ప వ్యక్తి కాబట్టి ఇలా రెడీ ఒడ్డున ఇంత పెద్ద సంఖ్యలో మనం ఇలా జరుపుకుంటున్నాం రానున్న రోజుల్లో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోయిందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఈ ఘనత కేటీఆర్ తీసారుది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన జన్మదిన సందర్భంగా మరియు నిండు నూరేళ్లు ఉండి మన రాష్ట్రాన్ని ఇంకా ముందంకలో తీసుకుపోవాలని చెప్పి పార్టీ పక్షాన ఆ ముక్కోటి దేవాలను ఈ సందర్భంగా వేడు అన్న రామన్న గారి జన్మదిన వేదికలు మరియు మరికవాసము మరి అధ్యక్షులు అందరి సమక్షంలో కూడా మరి వారి జన్మదిన వేడుకలు రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే మన ఎట్లా కొట్టాడు తెచ్చిన తెలంగాణ మరి వారి తనువులైన మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వారిలో తన కేటీఆర్ గారు మరి వారికి ఇట్లా తెచ్చి తెలంగాణని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మరి తండ్రి నుంచే తనువుడు కూడా అయి మరి మన మన జిల్లాని ముందు వర్చలో కూడా రాష్ట్రంలో ముందు వరచడం ఉండడం ఎందుకంటే ఇట్లాంటి మహనీయులు మరి ఇంకా రానున్న రోజుల మరి ముందు ఎత్తు ఎందుకు మీరు మన మున్సిపల్ పక్షాన్ని కూడా ఎందుకంటే అదే పూర్తి స్థాయిలో ఇంకా ముందుకెళ్ళి మన రాష్ట్రాన్ని మన జిల్లాని ముందు ఉంచాలని కోరుకుంటూ అదేవిధంగా మన జిల్లా పక్షాన వారికి మా జిల్లా పార్టీ నాయకుల పక్షాన కావచ్చు మన కిటారుగా మన మున్సిపల్ పక్షాన కావచ్చు మరి రిసిల్ల జిల్లా అభివృద్ధి ప్రదాకా తెలంగాణ రాష్ట్రానికి భారతదేశంలోనే ఒక ముఖ్యమైన రాష్ట్రంగా అభివృద్ధిలో అగ్రగామి రాష్ట్రంగా మనందరూ ఆత్మీయ నేత కర్వముఖ తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా కూడా భారత రాష్ట్ర పార్టీ నాయకుడు మా అక్క చెల్లెళ్ళు మా అన్నతమ్ముళ్ళు జిల్లా ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుంచి ఒక డైనమిక్ లీడర్గా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా భారతదేశంలోనే ప్రతి రాష్ట్రం కూడా మాకు ఒక మంత్రి ఒక ఆధునిక ఆలోచనతో ఒక అభ్యుదయ భావంతో ఒక అభివృద్ధి జయంగా పనిచేసే మంత్రి మాకు ఉంటే బాగుండనే రీతిలో పనిచేసి మన రాష్ట్రాన్ని దేశంలోనే అగరగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన మనందరి ఆత్మీయ నాయకులు మనందరూ ప్రేమాభిమానంతో మన మనసులో స్థానం సంపాదించిన కేటీఆర్ గారికి పేరు పేరున మనందరి జిల్లా ప్రజల పక్షాన భారత రాష్ట్రపతి పక్షాన నివాదం తెలియజేస్తూ వారు నిద్ర ఉండేందుకు ఆరోగ్యంగా ఉండి మన నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ జిల్లా జిల్లాని తెలంగాణ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథకంలో గుర్తించి మనందరి జీవన విధానాలు నెలకొచ్చే విధంగా పనిచేయడానికి ముఖ్యమంత్రి వారికి రెండు నూరేళ్ళు అతి ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆరోగ్యం ఇవ్వాలని ప్రతి విశ్వకల్పన కొడుకుంటూ మరొకసారి వారి జన్మదిన వేడుకల్లో భావిస్తున్న భారత రాష్ట్ర పార్టీ నాయకులు కార్యకర్తలు మా కథలు మా అన్న తమ్ముడు ముఖ్యంగా మా ఇంట్లో ఇబ్బందుతులందరూ కూడా లేదు